అందరికీ హాయ్ అండి. నువ్వులు పల్లీలు లేకుండా క్యాప్సికమ్ కర్రీ మంచి మసాలాలతో ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వరకు క్యాప్సికమ్ తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. లోపల గింజలన్నీ తీసేసి క్యాప్సికమ్ మొత్తము పొడవుగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను అల్లం చెక్క తీసుకున్నానండి. పది వెల్లుల్లి రెబ్బలు, మూడు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, ఎండు కొబ్బరి సగం చెక్క, ఒక పచ్చిమిర్చి. స్టవ్ పై కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందామండి. అలాగే ఈ మసాలాలన్నీ ఆయిల్లో వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. అలాగే మళ్ళీ ఆయిల్ వేసి క్యాప్సికమ్ని కూడా వేయించుకుందాము. ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలండి. అంతలోపు మనం ఇవి చల్లారాక మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుందామండి. ఇక్కడ నేను రెండు టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక కట్ట కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈ క్యాప్సికమ్ కూడా ఫ్రై అయ్యాయండి. తీసేసి మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించి పేస్ట్ వేసుకోవాలండి. మంచి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు వేయించుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, జీలకర్ర పొడి వేసి కలపాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ కొబ్బరి పాలు వేస్తున్నానండి. మీరు కొబ్బరి పాలకు బదులు పెరుగు కూడా వేసుకోవచ్చు. ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలని ఉడికించుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన క్యాప్సికమ్ని కూడా వేసుకుందామండి. మసాలా క్యాప్సికమ్ అంతా కలిసేటట్టు కలిపి మనకు గ్రేవీ కోసము ఇంకా కొన్ని వాటర్ వేసేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఎక్కువ సమయం పట్టదండి, క్యాప్సికమ్ ఆయిల్లో వేయించాం కాబట్టి. రైసు, చపాతీ, పూరి, వెజ్ బిర్యానీ ఎందులోనైనా తినేయొచ్చండి. ఇంతేనండి క్యాప్సికమ్ కర్రీ. బాయ్ అండి.